ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధియే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. శ్రీ భగవద్గీత విభూతి యోగము. అయితే ఇలా శ్రీకృష్ణ పరమాత్మ సర్వేంలో కూడా నేను ఉన్నాను అని దానికి మళ్ళీ ప్రత్యేకమైనటువంటి వస్తుతతిని గురించి తెలియజేస్తూ, అంటే వంచక వ్యాపారాలలో కూడా నేను జూదాన్ని అయినున్నాను, ఇంకా నేను తేజోవంతుల యొక్క తేజస్సుని, జయించు వారిల యొక్క జయాన్ని, ప్రయత్నం చేసేవారిలో ప్రయత్నాన్ని, సత్వగుణము కలిగిన వారిలో సాత్ ఆ సాత్వికుల యొక్క సత్వగుణాన్ని కూడా నేనే అయ్యున్నాను. అంటే ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త పదార్థాల యందు కూడా మంచివాని యందు కానీ చెడ్డవాని యందు కానీ భగవంతుని యొక్క అస్తిత్వము అనేది ఉన్నది కదా. వారి సాన్నిధ్యమే ప్రపంచంలోని సమస్త పదార్థాలకు క్రియలకు శక్తిని ప్రసాదిస్తూ ఉన్నది. ఈ సత్యాన్ని నిరూపించడం కోసమే భగవానుడు ఈ విభూతి యోగం నందు కొందరు దేవతలను, దానవులను, జంతువులను, కదలని పదార్థాలను, కొన్ని అంటే జడ పదార్థాలను, కొన్ని క్రియలను కూడా తెలియజేసి ఉన్నారు. అంటే అది సంక్షేపంగా చెప్పుకుంటా పోవడం వలన ఒక్కొక్క తరగతికి ఒక్కొక్కటి చెప్పుకుంటూ వెళ్ళారు. ఏ వస్తువును చూసినప్పటికీ కూడా, ఏ క్రియను గురించి పరికించినప్పటికీ కూడా అక్కడ సాక్షాత్తు భగవానుని యొక్క అస్తిత్వాన్నే భావన చేయాలి అనేటువంటి అర్థమే కదా. ఈ ఉద్దేశము చేతనే ఈ జూద విషయం కూడా ఇక్కడ ప్రస్తావన చేయబడింది. కానీ దానిని ప్రోత్సహించాలి అనే విషయమైతే కానే కాదు, దానిని అనుసరించాలి అనే కానే కాదు. అది అది ఉపాధేయమని కానీ అభిప్రాయం ఏమీ లేదు. ఎందుకంటే దానికే నేను మృగములలో సింహాన్ని అని చెప్పినంత మాత్రం చేత సింహంతో ఆటలాడుకో అని కాదు కదా అర్థం. అలాగే ఈ జూద విషయం కూడా అనుగ్రహించుకోవాలి కదా మనమందరం. వ్యవసాయము అంటే ఏంటి? ప్రయత్నము అనే అర్థమే. వ్యవసాయము అంటే పొలము, పుట్ర ఇటువంటివన్నీ అనేది రెండవ అర్థం. అసలు వ్యవసాయము అంటే ఎల్లవేళలా చేసేటువంటి ప్రయత్నం. అంటే వ్యవసాయ సంబంధమైనటువంటి పనులు ఎల్లప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూనే ఉంటారు ఆరు ఋతువుల యందు కూడా. అంటే దేనికి సంబంధించినది? ఆ పంటకి సంబంధించినటువంటి కాలానుగుణంగా వారు ఆ శ్రమను కృషి వలులు చేస్తూ ఉంటారు కాబట్టే వ్యవసాయము అనే విషయం వచ్చింది. అందుకే ప్రయత్నం అనేది కృషితో కూడినటువంటిది. ఎల్లప్పుడూ తనను తానే ఉత్తేజపరుచుకుంటూ వ్యవసాయము అంటే అటువంటి ప్రయత్నం చేయడం అని కదా మనకి భగవానుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ మనకి తెలియజేసింది. అదే మోక్ష విషయంలో అయితే ప్రయత్నం లేకుండా, ఇక ప్రయత్నము చేయకుండా సోమరులుగా ఉంటే ఇక వాళ్ళకి మోక్షం అనేటువంటిది వస్తుందా? అందుకే ప్రయత్నము లేని వానినిగా సోమరులుగా ఉండకుండా సత్ప్రయత్నాన్ని ఆచరిస్తూ ఉండడమే శ్రేయస్కరము, ఉత్తమమైన ఫలితాన్ని ఇస్తుంది అనే కదా తేలుతూ ఉన్నది. ఎక్కడైతే తేజం ఉంటుందో, తేజము అంటే ఉత్సాహము, ధైర్యము మొదలైనవన్నీ కూడా ఎక్కడైతే కరుణ దయ కలిగి ఉంటుందో, ఎక్కడ మంచి గురించి ప్రయత్నం ఉంటుందో, మంచి అంటే తనను తాను మరి పునరావృతం కాకుండా తన యొక్క శరీరం ఆ సత్తు అయిన శాశ్వతమైన సత్య పదార్థమునందు సంలీనమయ్యేదానికోసం చేసేటువంటి ప్రయత్నం సత్ప్రయత్నము. అటువంటి సత్ప్రయత్నము అనేది సత్వగుణము ఎక్కడ ఉంటుందో, ఆ ప్రయత్నం ఎక్కడ ఉంటుందో, ఆ ప్రయత్నం చేసేటువంటి విశుద్ధ సత్వగుణం ఎక్కడ ఉంటుందో అక్కడ తాను ఉంటాను అని కదా భగవానుడు తెలియజేశారు. కాబట్టి ఆ సద్గుణాలను చక్కగా అలవరుచుకోవాలి అనే చెబుతూ, అందుకే నేను వృష్ణి వంశీయులు ఉన్నారు కదా, వృష్ణీనాం వాసుదేవోస్మి, నేను వృష్ణి వంశీయులలో వసుదేవుని పుత్రుడకు వాసుదేవుడును, అంటే నేను శ్రీకృష్ణుడను. అదే పాండవులలో అర్జునుడను, మునులలో వేదవ్యాస మునీంద్రుడను, కవులలో శుక్రాచార్యుడును అయి ఉన్నాను. అంటే పాండవులలో అర్జునుడు, మునులలో వ్యాసులు తానే అని భగవానుడు చెప్పడం చేత గీతను వినేటువంటి అర్జునుడు, గీతను లిఖించి రాసినటువంటి వ్యాసు మహర్షి కూడా ఇద్దరూ సాక్షాత్తు భగవత్ స్వరూపులే అని కదా స్పష్టమవుతూ ఉన్నది. కాబట్టి ఈ గీతా సన్నివేశానికి ఇటువంటి మహత్తు అనేది చేకూరింది. అందుకే కవి అంటే గొప్ప విజ్ఞానం కలిగినటువంటి వాడే వాడు అనేక రకాలు కవితలు అనేవి చేయగలుగుతాడు. అందుకే ఊశనా కవి అంటే భృగుమహాముని కుమారుడైనటువంటి శుక్రాచార్యుడు ఉన్నాడే, ఆయన గొప్ప కవి అని చెబుతూ, దండో దమయతామస్మి నీతిరస్మి జిగీషతాం మౌనం చైవాస్మి గుహ్యానాం జ్ఞానం జ్ఞానవతామహం. నేను దండించేటువంటి వారి యొక్క దండనాన్ని, దండనము అంటే శిక్ష, అటువంటి శిక్ష, జయింపగలిగిన జయించడానికి ఇచ్చగలిగినటువంటి వారి యొక్క నీతి కూడా అయి ఉన్నాను. ఇక్కడ జయించేటువంటి ఉపాయం ఏదైతే ఉంటుందో జయోపాయమైనటువంటి నీతి అయి ఉన్నాను. ఇంకా రహస్యాలలో మౌనాన్ని, జ్ఞానవంతుల్లో జ్ఞానాన్ని కూడా నేనే అయి ఉన్నాను అని గీతాచార్యులైన శ్రీకృష్ణ పరమాత్మ ఇలా చెప్తూ ఉన్నారు. అంటే నీతి రశ్మి జీషతాం, నీతితో కూడినటువంటి జయమే జయము కానీ అవినీతితో కూడినటువంటి జయమైతే జయము కానేరదు కదా. మోసం చేసి వంచనతోటి గెలిచేటువంటి గెలుపు గెలుపు కాదు, అది ఎల్లప్పుడూ కూడా నీతితో ఉన్నటువంటి జయమే జయము. అయితే అవినీతితో కూడినటువంటి జయము అపజయమే అవుతూ ఉంటుంది. మోసం చేసి జయించేటువంటిది అది అపజయమే. ఆ మోసము లేకపోతే తాను జయించలేను అని భయపడి ఏ మోసాన్నో ఆశ్రయించి జయించినట్లుగా ఉంటాడు. అది వాస్తవానికి అపజయమే అవుతుంది కదా. కాబట్టి జయము అనేటువంటిది గొప్పది. నీతితో కూడిన అంటే ఇక్కడ జయము అనేటువంటిది గొప్పదా అంటే జయము అనేది గొప్పది కాదు. నీతితో కూడినటువంటి జయం ఏదైతే ఉంటుందో అదే గొప్పది అని భగవానుడు చెప్పినటువంటి మాటల వలన మనకి స్పష్టంగా అర్థమవుతుంది. అంతేకాదు, మౌనం చైవాస్మి గుహ్యానాం, మౌనము అనేది భగవంతుని యొక్క స్వరూపము. భగవత్ స్వరూపము ఎప్పుడూ మాట్లాడదు. కాబట్టే ఆ భగవత్ స్వరూపాన్ని గురించి మనం అనుసరించాలి అన్నప్పుడు వాంగ్మౌనము, మానసిక మౌనము అంటే వాక్కుతో మాటలు లేకుండా ఉండాలి. అంటే అత్యవసరమైతే తప్ప నోరు తెరిచి మాట్లాడకూడదు. మానసిక మౌనము. అసలు వాంగ్మౌనం ఎప్పుడు వస్తుంది అంటే వాక్కు ఎప్పుడు మనసును అనుసరించి ఉంటుంది కాబట్టి మనసులో సంకల్ప వికల్పాలు ఎప్పుడైతే కట్టడి చేయబడతాయో అప్పుడు ఈ వాంగ్మౌనము అనేది చేకూరుతుంది కదా. అందుకే రెండింటినీ కూడా సాధకులైన వారు ఏం చేస్తారు? వాంగ్మౌనము మరి మనోమౌనము అనేది కూడా అభ్యాసం చేయాలి. అంతేకాదు, జ్ఞానం జ్ఞానవతామహం అంటే జ్ఞానము సాక్షాత్తు భగవత్ స్వరూపమే కదా. ఆ జ్ఞానానుసరణం వలనే, ఆ జ్ఞానాన్ని అనుసరించి పోవడం చేతనే భగవంతుని యొక్క స్వరూపము తానవుతూ ఉన్నాడు. ఆ భగవత్ స్వరూపాన్ని గురించి తెలియగలుగుతున్నాడు. కాబట్టి అన్నింటికంటే కూడా ఉత్తమమైనది, ఉత్కృష్టమైనది ఏంటి అంటే జ్ఞానమే. కాబట్టి దానిని తప్పకుండా కూడా జ్ఞానాన్ని చేపట్టవలసింది అని తెలియజేస్తూ, యచ్చాపి సర్వభూతానాం బీజం తదహమర్జున నతదస్తి వినాయత్స్యాన్మయా భూతం చరాచరం. కాబట్టి కృష్ణమూర్తి ఇలా చెప్తూ ఉన్నారు, ఓ అర్జున, సమస్త ప్రాణికోట్లకు కూడా స్థావర జంగమాది రూపం నుండి కదిలే వాటిని కదలని వాటిని ప్రతి ప్రాణి ప్రతి వస్తువు కూడా వీటన్నింటికీ ఏది మూల కారణమై ఉన్నది అంటే అది పరమాత్మయే అయి ఉన్నది. నేను పరమాత్మనే. ఇన్ని మాటలు ఎందుకు? కదిలే దాని యందు కదలని దాని యందు ఏ యొక్క వస్తు స్వరూపము కానీ ప్రాణి కానీ ఉన్నదో అదంతా కూడా నాకంటే వేరుగా లేదు. అంటే నన్ను వినాగా లేనే లేదు. నాకంటే అది వేరుగా ఉన్నదా? లేదు. అంటే ఇంతవరకు కూడా ఆయన యొక్క పరమాత్మ యొక్క మహిమలను, విభూతులను, ఐశ్వర్యాన్ని కొన్నింటిని తెలియజేసి చిట్ట చివరకు మళ్ళీ కూడా సమస్తము భగవంతుని యొక్క స్వరూపమే అని కదా శ్రీకృష్ణమూర్తి తెలియజేస్తూ ఉన్నారు. అంటే సమస్త చరాచర ప్రాణికోట్ల యందు కూడా కదిలే వాటి యందు కదలని వాటి యందు ఈ సమస్త ప్రాణికోట్లు యొక్క బీజము అంటే అది ఉత్పత్తి కావటానికి కారణము పరమాత్మయే అని కదా తెలియజేశారు. అంటే బీజము పరమాత్మయే అయి ఉన్నప్పుడు మరి ఏ బీజమో అదే మొలక వస్తుంది కానీ మరొకటి రాదుగా. అలాగే బీజము పరమాత్మే అయి ఉన్నప్పుడు ఇక మొలక అనేటువంటిది పరమాత్మ కాకుండా మరొకటి అవుతుందా? కాదు, అది కూడా పరమాత్మే అవుతుంది. దీనిని బట్టే చూసినటువంటి సమస్త జీవరాశులు మనం దీనిని బట్టి విచారించి చూస్తే సమస్త జీవరాశులు కూడా వాస్తవానికి భగవత్ స్వరూపులే అయి ఉన్నాయి కానీ ఇతరత్రమైనటువంటివి అయితే కావు అని మనకు స్పష్టపడుతూ ఉన్నది కదా. కాబట్టి వారు అల్పులు కారు, పాపులు కూడా కారు అని చెబుతూ ప్రతి ప్రాణి కూడా ఘనీభూతమైన దృఢపడిపోయినటువంటి ఆత్మరూపమే అయ్యున్నది. ఇక సర్వము కూడా ప్రతి ప్రాణి ప్రతి వస్తువు కూడా ఆత్మరూపమే అయినప్పుడు ఇక అక్కడ దాని యొక్క అల్పత్వం కానీ నీచత్వము కానీ ఏవైనా ఉన్నవా? దాని యొక్క బలహీనము బలము అనేటువంటిది, దాని దుర్బలత్వము, దాని యొక్క అల్పత్వము, చిన్నదని పెద్దదని, తను తక్కువ జాతికి చెందినదని, ఇటువంటి నీచత్వాదులు అల్పత్వాదులు ఏవైనా సరే ఉన్నవా? సర్వము కూడా ప్రతి ప్రాణి కూడా దృఢపడినటువంటి ఆత్మస్వరూపమే అయినప్పుడు ఇవన్నీ మరి అల్పత్వ నీచత్వాదులు అనేటువంటివన్నీ కూడా జీవులు కల్పించుకున్నవే కానీ వాస్తవాలైతే కావు కదా. జీవుని యథార్థ రూపము పరబ్రహ్మమే అవుతుంది. ఈ సత్యాన్ని నిరూపించడం కోసమే సమస్త చరాచర ప్రాణుల యొక్క బీజము కూడా తాను అని కదా ఇక్కడ మనకి గీతాచార్యులు తెలియజేశారు. ఇంకా కూడా దైవము లేకుండా ఏ ఏ ప్రాణి లేదు అని ఇంకా స్పష్టంగా చెప్పబడడం చేత ఇక జీవులు అల్పులని, తక్కువ జాతి వారని చెప్పేటువంటి వాదనలన్నీ కూడా ఏ ఆధారాలు లేక నిరాధారాలే అయ్యుండి ఉన్నవి కానీ ఇంకేమీ కావు. కాబట్టి ప్రతి జీవి కూడా తన బీజమే, తన మూలమే. మరి తన మూలమేంటి? సాక్షాత్తు పరమాత్మయే అని నిశ్చయించి తన యొక్క ఉపాధి భావం వదిలివేసి తాను వాస్తవంగా భగవద్రూపుడే అనే భావాన్ని కలిగి ధైర్యాన్ని తెచ్చుకుని తన యొక్క అంతర్గతంగా బహిర్వ్యాపకంగా సర్వము నిండినటువంటి భగవత్ స్వరూపము, తన యందు కూడా ఉన్నటువంటి తన యొక్క స్వస్వరూపము భగవత్ స్వరూపుడే కాబట్టి ఆ స్వస్వరూపాన్నే అనుసంధానం చేసేవాడయ్యి ఉండాలి అని చెబుతూ నాంతోస్తి మమ దివ్యానాం విభూతీనాం పరంతప ఏషతు దేశతః ప్రోక్తో విభూతేర్విస్తరో మయా. కాబట్టి ఓ అర్జున, నా యొక్క దివ్యములైనటువంటి ఐశ్వర్యానికి, మహిమలకు, విభూతులకు ఎక్కడా అంతము లేదు. అయినప్పటికీ కూడా కొన్నింటిని సంక్షేపంగా నీకు నేను వివరించి తెలియజేశాను. అంటే భగవానుడు ఆది అంతము లేనటువంటి వాడు కదా, వారి యొక్క ఐశ్వర్య విస్తారానికి అంతముంటుందా? ఉండదు. కాబట్టి దానిని అంతా చెప్పాలి అంటే ఎక్కడా ఎప్పుడుకి సాధ్యం కాదు. అందుకు కాబట్టి ఇక్కడ సంక్షిప్తంగా ఇక్కడ వివరించి చెప్పబడింది అని చెబుతూ యద్యద్విభూతి మత్సత్వం శ్రీమదూర్జితమేవ వా తత్తదేవావగచ్చత్వం మమ తేజోంశ సంభవం. అంటే ఈ ప్రపంచమునందు, ప్రపంచము అంటే పంచభూతాల యొక్క కలయికతో ఉన్నటువంటిదే. పంచభూతాలు కలిసి ఉంటే ప్రపంచము. ఆకాశవాయువు అగ్ని జల పృథ్వులు ఈ ప్రపంచమున ఐశ్వర్యముతో కూడి ఉన్నది, కాంతివంతమైనది. మరి కాంతివంతమైనది అంటే నిర్మలమైనది అని కూడా చెప్పుకోవచ్చు. ఉత్సాహముతో కూడి ఉన్నది. ఉత్సాహం దేనివల్ల వస్తుంది? శక్తివంతమై ఉన్నప్పుడు మాత్రమే ఉత్సాహంతో కూడి ఉంటుంది. అగు వస్తువు లేకపోతే ప్రాణి ఏదైతే ఉన్నదో అది అది అంతా కూడా నా తేజస్సు యొక్క అంశం వలన కలిగిన దానిని గానే నీవు తెలియాలి అర్జున. ఎలాగంటే ఇప్పుడు ఐశ్వర్యయుక్తమైనది అంటే జ్ఞాన ఐశ్వర్యము.
కాంతివంతమైనది, నిర్మలమైనది అంటే మానసికమైనటువంటి మాలిన్యరహితమైన మనస్సు. అలా మనోనిర్మలత్వము బాహ్యమునందు భావమునందు కూడా శుద్ధి కలిగి ఉండడం, ధర్మము పట్ల మోక్షము పట్ల కూడా ఉత్సాహము కలిగి ఉండడం, అదే సర్వశక్తివంతము. అటువంటి సాక్షాత్తు అక్కడ పరమాత్మే వెలుగుచూ ప్రకాశిస్తూ ఉన్నారు అని కదా మనం తెలియాలి. జ్ఞానైశ్వర్యమునందు బాహ్యాభ్యంతరమైనటువంటి శుద్ధి కలిగిన మనో నిర్మలత్వమునందు ధర్మము పట్ల మోక్షము పట్ల ఉత్సాహం ఎక్కడైతే ఉంటుందో అక్కడ సాక్షాత్తు కూడా పరమాత్మ వెలుగుచూ ఉన్నారు అని కదా గ్రహించాలి. అయితే భగవంతుని యొక్క తేజము అంటే భగవత్ తేజము యొక్క అంశము వలన అటువంటి పవిత్ర గుణము ఉత్పన్నమవుతుందని చెప్పడం చేత ఆ భగవత్ తేజము కేవలము ఈశ్వరీయ శక్తి అని, అది ఆది అంతము లేనటువంటి అనంతమని, అందులో ఏ ఒకానొక అంశము వలననో ఇటువంటి ఉత్తమమైనటువంటి విభూతి అంటే ఉత్సాహము మొదలైనటువంటి సద్గుణాలు ఉత్పన్నమవుతాయి అని కదా తెలియచూ ఉన్నది. కాబట్టి జనులు అటువంటి సద్గుణాలకు తమ యొక్క హృదయాల యందే స్థానం ఇవ్వాలి. తన హృదయ పరిశుద్ధము జరిగిన తర్వాత భగవంతుని యొక్క సాన్నిధ్యాన్ని అనుభూతం చేసుకోవాలి. అండ్ ఇంకా కూడా ఆ ప్రకారాలైనటువంటి సుగుణాలు ఎవ్వరి ఎందైతే ఉంటాయో అతడు ఏ జాతి వాడైనా, ఏ మతము వాడైనా, ఏ యొక్క కులము వాడైనా, స్త్రీ అయినా పురుషైనా సరే ఇటువంటి భగవత్ సాన్నిధ్యాన్ని అనుభూతం చేసుకున్నటువంటి సుగుణాలు ఎవరి ఎందైతే ఉంటాయో అతడు ఎవడైనా సరే భగవంతునిలాగానే పూజ్యనీయుడే, వంద్యుడే, నమస్కరింపదగిన వాడే అవుతాడు కదా అనే చెబుతూ అథవా బహునైతేన కిం జ్ఞాతేన తవార్జున విష్టభ్యాహమిదం కృష్ణ మేకాంశేన స్థితో జగత్. కాబట్టి ఓ అర్జున, విస్తారమైనటువంటి ఈ యొక్క విభూతి అంటే ఈ మహిమా ఐశ్వర్యాల యొక్క జ్ఞానము చేత అసలు నీకేమిటయ్యా ప్రయోజనం? నేను ఈ జగత్తునంతా కూడా అసలుకి నువ్వు అదొకటి ఇదొకటి అని నేను సంక్షిప్తంగా చెప్పినదల్లా నువ్వు తెలుసుకుంటూ ఉన్నావు. ఇటువంటి జ్ఞానము చేత నీకు ఎటువంటి ప్రయోజనం లేదు. ఎందుకంటే సర్వమునందు కూడా నేను ఈ జగత్తంతా కూడా చచ్చి పుట్టేటువంటి ఈ యొక్క దృశ్యమాన వస్తువునందు ఇదంతా కూడా ఒకే ఒక్క అంశం చేతనే పూర్తి వ్యాపించి ఉన్నాను, పూర్తి నేనే అయ్యున్నాను, నా స్వరూపమే అయ్యున్నది అని నువ్వు తెలుసుకో అనే చెబుతూ, అంటే ఈ ప్రకారంగానే భగవంతుని యొక్క విభూతిని ఆ యొక్క ఆ పరమాత్మ యొక్క లీలను, ఐశ్వర్యాన్ని, ఆ మహిమను, ఆ ప్రభావాన్ని ఎంత తెలుసుకున్నప్పటికీ కూడా ఇంకా తెలుసుకోవలసినది మిగిలే ఉంటుంది. ఎందుకు అంటే అది అపార వారాశి. దానిని ఎంత తెలుసుకున్నాము, కొద్ది తెలుసుకొని సాంగోపాంగంగా తెలుసుకున్నాము అనుకుంటాం, కానీ సర్వము తెలియవలసినటువంటి అవసరమేమీ లేదు. ఎందుకు మనకి భోజనం తయారైందా అంటే ఉడికేటువంటి బియ్యం ఉడికిన తర్వాత ఒక్క మెతుకును పట్టుకుంటే అన్నమంతా ఉడికిందని తెలిసిద్ది. అంతేకాని ఆ పాత్రలో మొత్తం కూడా కింద పోసి మెతుకు మెతుకును నొక్కు చూస్తామా? లేదు కదా. అలాగే ఇక్కడ భగవంతుని యొక్క విభూతిని ఎంత తెలుసుకున్నప్పటికీ కూడా ఇంకా ఇంకా తెలుసుకోవలసే ఉంటుంది, కానీ ఇంకా లేదు అనుకోవడానికి లేదు. అలాగే ఎందుకు అంటే సర్వము వ్యాపించినటువంటి భగవంతుని యొక్క శక్తి మనం తెలుసుకున్న దానికంటే సర్వము ఆయనే. ప్రాపంచకమైన పారమార్థిక సంబంధమైన సర్వేక సమస్తము, సమస్త చరాచర ప్ర ప్రపంచంలో ఉన్నటువంటి వస్తువు ప్రాణికోట్లు సర్వము కూడా పరమాత్మ స్వరూపమే అని కదా మనకి తెలియజేసింది. కాబట్టి అంతము లేనటువంటి ఇటువంటివి ఎన్నో రకాలుగా మనం వర్ణించి తెలియజేసుకోవాలి అనుకున్నా, ఎన్ని రకాల వర్ణనలు చేసుకున్నా అసలు నీకేమి ఏమైనా సరే ప్రయోజనం ఉన్నదా అని, అసలు ఏం ప్రయోజనం ఉన్నది అని భగవానుడు అర్జునునికి హితబోధనం చేస్తూ ఉన్నారు. అవన్నీ కూడా ఏ ఒక్క పరమాత్మ చైతన్యము చేత వ్యాపించబడి ఉన్నవో, ఏ ఒక్క పరమాత్మ చేత చైతన్యము చేత ఎన్ని ధరింపబడి ఉన్నవో ఆ ఒక్కదానిని తెలుసుకుంటే మరి చాలు అని కదా మనకి ఇక్కడ పరమాత్మ తెలియజేసినటువంటి విషయం. ఎందుకంటే పరమాత్మ ఏకస్వరూపం, రెండవది సమానమైనది లేనే లేదు. సర్వవ్యాపకంగా చిచ్చక్తి స్వరూపంలో ఏకరసమాత్రమై సత్తా సామాన్య స్థితిలో సర్వసత్తాక ప్రతిపత్తి కలిగినటువంటి ఆ ఏ ఒక్క పరమాత్మ చైతన్యమైతే సర్వము వ్యాపించి ధరిస్తూ ఉన్నదో సర్వము నిండినది పరమాత్మ స్వరూపమే అనే విషయాన్ని తెలుసుకుంటే సరిపోతుంది కదా అని చెబుతూ ఇలా వర్ణించుకుంటూ పోతే అనేక అనేక ఉపాధులు ధరిస్తూ వదులుతూ ఉండడమే కానీ సత్యాన్ని గురించి తెలుసుకోవాలి. కానీ వర్ణనకు వర్ణన గురించి అయితే అనేక అనేక ఉపాధులు ధరించవలసిందే కానీ అంత అనంతమైనది పరమాత్మని యొక్క సర్వవ్యాపకత్వం అని చెబుతూ ఈ జగత్తంతయు కూడా పరమాత్మ యొక్క ఒకానొక అంశమే. వచ్చిపోయే స్థితి కలిగినటువంటిది, పుట్టి చచ్చేటువంటి స్థితి కలిగేదే కదా జగత్తు. జన్మ జా జనించుట గత్ గతించుట, జాయతే గచ్చతే ఇది జగత్తు. ఈ జగత్ సంబంధమైనదంతా కూడా పరమాత్మ యొక్క ఒకానొక అంశము చేత వ్యాపించబడి ఉన్నది అని చెప్పబడడం చేత భగవానుని యొక్క అనంతమైనటువంటి శక్తి, ఆది అంతము లేనటువంటి శక్తి, అది ఎలా ఉన్నది? విశ్వమంతా వ్యాపించి ఉన్నది. అలా విశ్వవ్యాప్తము వ్యాపకత్వము అయ్యి మనకి అలా వెల్లడవుతూ ఉన్నది కదా. ఈ అనంత కోటి ఆది అంతము లేనటువంటి కోటాను కోట్ల బ్రహ్మాండాలన్నీ కూడా ఎంతెంతో విశాలమైనవి అయినప్పటికీ కూడా అవన్నీ భగవానుని యొక్క ఏ ఒక్క అంశ చేతనో అవన్నీ వ్యాపింపబడి ఉన్నవి. ఇంకా కూడా ఎన్ని అంశాలు మిగిలి ఉన్నవి కదా. ఒక్క అంశము చేతనే కోటాను కోట్ల బ్రహ్మాండము అనేటువంటిది వ్యాపించబడి ఉంటే ఇంకా మిగిలిన అనంత కో కోట్లు అంశాలు ఉన్నప్పుడు ఏ విధంగా ఎన్ని అంశాలు పరమాత్మవి మిగిలి ఉన్నవి అని చెబుతూ, అందుకే మనకి పురుష సూక్తంలో కూడా ఇదే అర్థాన్ని ప్రస్ఫుటీకరిస్తూ ఉంటుంది. పాదోస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివి అంటే ఏ విధంగా అంటే దీనిని బట్టి భగవానుని ముందు ఈ విశ్వమంతా కూడా ఎంత అల్పమైనదిగా కనబడుతూ ఉన్నది అస్ అని చెబుతూ, ఇంకా కూడా ఏ మహనీయుని యొక్క ఒకానొక అంశము చేత ఈ జగత్తంతా కూడా పరివ్యాప్తమై ఉన్నటువంటి ఆ పరమాత్మ యొక్క ఖండము లేని అపరిచ్ఛిన్నమైన అఖండ శక్తికి మనుజుడు జోహారులు అర్పిస్తూనే ఉన్నాడు. అటువంటి సర్వేశ్వరుణ్ణి ఎలాగా వినమ్ర చిత్తుడై పూర్తి నమ్రతతో వినయముతో కూడినటువంటి చిత్తము కలిగి ఇతరత్ర ధ్యాస లేక అనన్యమైనటువంటి భక్తితో సేవించవలసి ఉన్నాడు. ఎందుకు? విశ్వవ్యాప్తంగా కూడా సర్వేక సమస్తము కూడా ఏది సంకల్పిస్తున్నామో దానికి మూలము అయినటువంటిది కూడా సర్వము పరమాత్మయే అయ్యున్నప్పుడు ఇక ఏ విధంగా ఉండాలి అంటే వినమ్ర చిత్తుడై అనన్య భక్తితో ఇతరత్ర ధ్యాస లేకుండా పరమాత్మను సేవించవలసి ఉన్నాడు. వారి యొక్క అనంతమైన శక్తిని, ఆ విశ్వవ్యాపకత్వాన్ని, ఆ యొక్క విశ్వమంతా తన రూపే అయిన విరాట్ రూపాన్ని తలంచుకొని అల్పుడైనటువంటి జీవుడు తన గర్వాన్ని అహంకారాన్ని కూడా పారద్రోలుకోవాలి కదా. అలా పారద్రోలినప్పుడు అతని ధనం కానీ, అతను సంపాదించుకున్న కొద్దిపాటి శరీరముతో సంపాదించిన ధనం కానీ, అధికారం కానీ, బలం కానీ, శక్తి కానీ సర్వేశ్వరుని యొక్క ఆది అంతము లేని అనంత తేజము వద్ద ఏ పాటిది ఈ అల్పత్వంతో కూడినటువంటి జీవుడు తన ధనాలు, మా అధికారాలు, బలాలు, శక్తులు ఇవన్నీ కూడా సర్వానికి ఈశ్వరుడైన అనంత తేజము వద్ద ఇదంతా కూడా మానవుని యొక్క సంపాదన ఆర్జితం ఏ పాటిది. ఇంతే కాదు, ఇంకా కూడా మనం ఊర్ధ్వంగా వెళ్ళి విచారించినట్లయితే ఈ చూడబడేటువంటి మిథ్యాభూతమైన ఈ దృశ్యజాతమంతా కూడా కల్పితమై ఉన్నదే అని మనకు తెలుస్తుంది కదా. అయితే సత్యవస్తువైనటువంటి ఒక్క పరమాత్మయే అయి ఉన్నాడు అని చెబుతూ అసత్య వస్తువు ఎంత పెద్దగా ఉన్నా ఎంత గొప్పదే అయినా దానికి విలువ అనేటువంటిది రవంత కూడా లేదు. ఎలాగంటే ఇప్పుడు ఒకడు నిద్రపోతున్నాడు, ఒకడు మెలకుతో ఉన్నాడు. వాడు నిద్రపోయేవానికి కల వస్తుంది, స్వప్నాన్ని అనుభవిస్తున్నాడు. వాని యొక్క స్వప్న ప్రపంచంలో ఎంత గొప్పదైనా కూడా ఈ జాగ్రత్తగా ఉన్నటువంటి వాని యొక్క ముందు అది తీసుకట్టేగా. ఎందుకు? జాగ్రత్త నందు స్వప్నం ఎప్పుడూ అబద్ధమే. ఆ స్వప్నానుభవం ఎంత గొప్పగా ఎంత మేలు రకంగా అనుభవిస్తూ ఉన్నా కూడా జాగ్రత్తలో ఉన్నటువంటి వాని ముందు అదంతా కూడా తీసుకట్టే. కాబట్టి ఈ రహస్యాలన్నింటినీ కూడా తెలుసుకున్నటువంటి జీవుడు తన అహంభావాన్ని, దర్పాన్ని కూడా పారవేసి పరమాత్మను శరణు పొందవలసింది. అలా శరణు పొందినప్పుడు మాత్రమే కృతార్థుడు కాగలుగుతాడు అని చెబుతూ ఈ విభూతి యోగం వలన మనం నేర్చుకున్నటువంటి పాఠమైతే ఇదే కదా. ఈ జగత్తంతా దేని చేత వ్యాప్తమై ఉన్నది అంటే పరమాత్మ యొక్క ఒకానొక అంశము చేతనే వ్యాప్తమై ఉన్నది. భగవత్ స్వరూపమునందు విశ్వమంతా కూడా పరిగణింపబడజాలనంత అల్పమై ఉన్నది అని కదా భావము అని చెప్తూ ఓం ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అక్షర పరబ్రహ్మయోగో నామ దశమోధ్యాయః. ఇది ఉపనిషత్ ప్రతిపాదకమును బ్రహ్మ విద్యయు యోగశాస్త్రమును శ్రీకృష్ణార్జున సంవాదము అగు శ్రీ భగవద్గీతలందు విభూతి యోగము అను పదియవ అధ్యాయము. ఓం తత్సత్. ఓం మంగళం పావన గీతామాతా జయ మంగళం భక్తజనావని బంధ విమోచనీ భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.